ఏ నాయకుడు ఏ నాయకుడు అధికారంకి వచ్చినా మనలాంటి యాభై ఏడు కులాల ఉపకులాల వాళ్ళకి మాత్రం రెండు బాధ్యతలు ఉంటాయి. ఒక బాధ్యతనేమో మన కుటుంబాన్ని పోషించుకున్న బాధ్యత, రెండో బాధ్యత అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి మన హక్కుల్ని కాపాడుకోవడం కోసం కూడా పోరాటం చేసే బాధ్యత ఉందని మళ్ళీ అర్థమైపోయింది. అంటే మన జీవితంలో పోరాటం ఒక భాగం అయిపోయింది కాబట్టి నేను చాలాసార్లు చెప్పిన, మీరు సంఘాలు ఉండొద్దు అంటున్నారు, సంఘాలు వద్దంటున్నారు, ధర్నా చౌకులు వద్దంటున్నారు, కానీ పేదవాళ్ళకి వాళ్ళ హక్కు ఈ పేదరికం పోనంత వరకు, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం సంపూర్ణంగా అమలు జరగనంత వరకు, ఆ ఫలాలు ఆ ఫలితాలు ఈ జాతులు అందుకోనంత వరకు తప్పకుండా సంఘాలు ఉంటాయి, సంఘటిత శక్తి ఉంటుంది, ధర్నా చౌకులు ఉంటాయని చెప్పి చెప్పినాం.
కొంచెం ఇటు వెనకకు రా.
ఇవాళ డెబ్బై ఐదు ఏళ్ళు అవుతుంది, సిగ్గుతో తలదించుకోవాలి. ఇలా మాట్లాడే వాళ్ళు ఇంకా మాకు గిట్లుందా అని చెప్పి అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ డెబ్బై ఐదు సంవత్సరం తర్వాత ఇంకా మనం జేబీ రాజు గారు నాకు నలభై ఐదు యాభై నుంచి పరిచయం, మా కోదండరామ్ గారు కానీ జేబీ రాజు గారు కానీ ఆనాటి నుంచి వెళ్ళి ఉద్యమాలు నాకు తెలిసి చనిపోయేంత వరకు కూడా ఆయన మాట్లాడుతూనే చనిపోతారు కావచ్చు. కానీ మొత్తం సమస్యలు పరిష్కారం కాకపోవచ్చు, కానీ కొట్టడంగా కొట్టడంగా కొన్ని పరిష్కారమైనాయి. ఇవాళ రాబోయే కాలం జేబీ రాజు గారి వారసత్వాన్ని మాలాంటి వాళ్ళని అందిపుచ్చుకుంటాం, మాలాంటి వాళ్ళ వారసత్వాన్ని మళ్ళీ రాబోయే తరాలు కూడా అందిపుచ్చుకుంటాయి, మళ్ళీ కొట్లాడతాయి.